3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అంత దూరాన కూర్చుండి కోడలు శశిరేఖదేవి అత్తమ్మ నీ ప్రాణం బాయనడు కోడలు ఎడతాంది, కొడుకోది కేడతాండు. పట్నం మీది ప్రజలందరూ వచ్చిండ్రు. వరే రరే అయ్యో పాపం అటువంటి మన దొరసాని ప్రాణం వేయిందా అని ఆగో కలకల కలకల కన్నీళ్లు తీస్తున్నారు. ఆగో అందరూ అటువంటి అచ్చి కళ్ళతోడు చూసి అయ్యో పాపం అని చెప్పి ఏనాడు వెళ్ళిపోతున్నారు. సచ్చిన పేరు ఉంటే వాసన పడుతుంది, ఎండిన కుండుంటే వాసిపోతుంది, అటువంటి పొడిచిన పొద్దుంటే కూకక ఊకోదు. పాడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి అటువంటి ఒక ధర్మంగా దానం చేసుకుందామా అని
ఇది తీసి దానికి పెట్టు.
2 నిలువులు తీసుకువచ్చి 6 అడ్డాలు తీసుకువచ్చి అటువంటి సుభద్రదేవిని ఆ పాటలోన వండబెట్టి
దానికి పెట్టేసి తిప్పండి.
కట్లు కట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఊరికి తూరు బాధన ధర్మంగా దానం వేసుకుందామని ఎట్లా ఎత్తుకపోతున్నారు, ఎట్లా పోతున్నారు? నీ రాజనా విధిగో కమలాలోల గోపాల బాల, నీ రాజనా విధిగో, నీ రాజనా విధిగో కమలాలోల గోపాల బాల, నీ రాజనా విధిగో. ఆడగట్టి పాడగట్టి పాడలో నా వండబెట్టి గోవింద నన్నరమ్మ పాడలన్నాలే వినారా. చూడండి జనులారా, లోక బంధువులారా, పాపకారి బ్రహ్మదేవుడు పాడురాతలు రాసినాడు. ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు.
మూడు
మూడు బాటలు చూసినారు దింపుడు గల్లాల కాడ,
కాడ
దింపుడు గల్లాల కాడ వాళ్ళు కింద దించినారు.
కాడ కింద దింపినారు.
దింపుడు గల్లాల కాడికి వచ్చిందమ్మా, దింపుడు గల్లాల కాడికి వచ్చి కింద దించి ఎనుకోళ్ళు ముందుకొచ్చి ముందోళ్ళు వెనక కచ్చి చెవుళ్ళ నోరు పెట్టి చేసుకున్న భర్త భామ సుభద్రదేవి అని ఒకసారి గుల్లెత్తి పిలిచిందమ్మా. ఆ కొడుకును 22 రోజుల కొడుకును, ఆ బిడ్డను, కవల పిల్లలను మరి అటువంటి ఒక్క ఎదబొచ్చ వీర షాతి వీర వేసి ఒకసారి ఇద్దరు పిల్లల చెంప గిల్లుతే క్యావు క్యావు అని క్యావు ఊతలేత్తండ్రే అవ్వా. ఇద్దరు పిల్లలు మాత్రం అనగనేమి తల్లి ఎద షాతి వీర ఎత్తే ఒక్కసారి చెంప గిల్లుతే ఆ పిల్లలు గొల్లెత్తి క్యావు అని ఏడితే ఆ తల్లి అని పిలిచినట్టు అర్థం. తల్లి షాతి వీర ఎత్తే అవ్వ ప్రాణం మీద సంగతి ఆ పిల్లలకి ఏమెరగ పాల గెరుగులు ఆడతాన్రే అవ్వా. ఏడు సేడి పిల్లల కన్న తండ్రి అడ్డవాప ఎత్తుకోని ఎనుకోళ్ళు ముందు కచ్చి ముందోళ్ళు ఎరుగు కచ్చి నాలుగు మూలలకు నాలుగు ఎరుగిళ్ళ బియ్యం విడిచి పెట్టి నాలుగు చిల్లర పైసలు వదిలిపెట్టి అమ్మ గోవిందా నన్నరమ్మ పాడలన్నా లేపినారు. ఊలికిల్లా గడ్డకైనా వాళ్ళు రానే వస్తారమ్మా, కాట్నాల గడ్డకైనా వాళ్ళు రానే వస్తారమ్మా. కాట్నాల గడ్డకచ్చిండ్రు. కాట్నం చుట్టూ మూడు చుట్లు తిరిగిండ్రు. పాడని కింద దించి కట్లు దింపి అటువంటి ఒక్క పాడలో ఉన్న సుభద్రదేవి కాట్నం పొడుగు వండబెట్టి కనబడకుండా కట్టెలు పెట్టి ఆగో కన్న కొడుకు అటువంటి ఒక్క పుట్టిన 22 రోజుల పిలగాన్ని ఎత్తుకున్నాడు. చేసుకున్న భర్త, ఓ కొడుక నీకు నీ తల్లికి తలకూరాయి పెట్టరాదా, నీకు చిన్న కొడుకు తల్లికి తలకూరాయి పెట్టాలి, పెద్ద కొడుకు తండ్రికి తలకూరాయి పెట్టన్ను అంటారు. రార కొడుక నీ చిన్న కొడుకుని ఎత్తుకొని తన చేసుకున్న భర్తే ఆగో భార్యకు తలకొరాయి పెడితే బరబర బరబర కొండబడుగుతోటి మంటలెల్లి కాలి కూలి అటువంటి ఒక్క కట్నములోన దగ్నం అయిపోతన్నమ్మ. శ్రీగంధం చెక్కల్లా శ్రీసులుడు కుదాని, మరి గంధం చెక్కల్లా మాంసలుడు కుదాని, ఆత్మగల్ల శరీరం అగ్గిదేవుని పాలైతన్నమ్మ. అప్పుడు చేసుకున్న భర్త ఈ కాట్నములో ఉన్న భార్య కాలి కూలి అటువంటి బూడిదైపోతాంటే గంత దూరాన ఉండు చేసుకున్న అయ్యో బామా, నా చేత నీకు అడవిలిల్లు కట్టినా మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం ఎడవాసిపోతివా బామా అని ఇద్దరి పిల్లల సంకల పట్టుకొని కన్నీళ్లు తీస్తాడు. మరి అటువంటి అంత దూరానికి వెళ్ళి అటువంటి గంగదేవి వారిపోతాను. ఆ గంగలోనే దిగి తడివిడి స్నానం చేద్దామని ప్రజలు తీసుకొని ఆ ఇద్దరి పిల్లలు అడ్డవాపు ఎత్తుకొని కొడుకులు కోడలు తీసుకొని అటువంటి ధనాధన ధనాధన గంగ వేడికి వచ్చిందమ్మ.
గంగలోన దిగి తడివిడి తడివిడి స్నానం చేసి సల్లిళ్ళ స్నానం మడుచుకోక పువ్వు తెంపుకొని చేతులు పట్టుకొని ఇక భవనాల వేడిగా తాను వాళ్ళు భవనాల వేడికి వచ్చే వరకు అటువంటి ఇంటి సాకలు వాళ్ళు ఏడేడు వాకిలు ఎలసుద్ది పెట్టి ఇంటి ముందట నడాకి ఇట్లా శవాన్ని వేసిన కాడ తడి తువ్వాల వరుస తలాపుకు పీట పెట్టి తాటపడి తడి తువ్వాల వరుస తలాపుకు గండదీపం ముట్టించిండ్రు. అచ్చినోళ్ళందరూ ఆ దీపాన్ని కళ్ళ చూసి దండం పెట్టి ఎక్కడి మంది అక్కడ పోతున్నారమ్మా. ఆగో తెల్లారితే మళ్ళా తెల్లారి మూడొద్దుల పక్షికి పెట్టిండ్రు, ఐదొద్దుల బిడ్డకి పెట్టిండ్రు, తొమ్మిదొద్దుల చిన్న కర్మ చేస్తుర్రు, 11 వద్దుల పెద్ద కర్మ చేస్తున్నారు. ఎందుకు అంటే సచ్చినోళ్లతోడు భగవంతుడు నాటుడు ఎవరు సావనీయడట. ప్రాణం వేయనాక చనిపోయిన రోజు అటువంటి చనిపోయినాక మూడో రోజు నాడు యమధర్మరాజు చనిపోయినాక యమధర్మరాజు వెంటనే అటువంటి ఒక్క మరి యమధర్మరాజు జీవి చనిపోయిన జీవిని పట్టుకొని పోతాడు. చనిపోయిన తర్వాతనే అటువంటి చనిపోయిన జీవిని అటువంటి యమధర్మరాజు యమలోకం పట్టుకపోతాడు. మూడొద్దుల్లో వదిలిపెడతాడు. మూడొద్దుల్లో వదిలిపెడితే 13 రోజుల దాకా చనిపోయిన జీవి గలవల్ల ఉండి అచ్చటోళ్ళ పోయేటోళ్ళ చూసుకుంటా ఇంటి మూడు చుట్టూ తిరుక్కుంటా ఆరుస్తుంది, ఏడుస్తుంది, ఆరుస్తుంది, ఏడుస్తుంది. కానీ ఆ జీవి ఏడిసే ఏడుపు ఎవ్వలకు వినరాదు, ఎవ్వలకు తెలియదు. అది ఒక గాలి రూపంలో తిరుక్కుంటా ఏడుస్తా అంటది. అచ్చటోళ్ళ పోయేటోళ్ళ చూసుకుంటా ఆరుస్తుంది, ఏడుస్తుంది, ఇంటి మూడు చుట్టూ తిరుక్కుంటా. కానీ ఎవరికి కనబడది, ఎవరికి వినిపించది. మరి మాత్రం అనగానేమి ఆ దినాలు వెళ్ళినాక తెల్లారి మరి అటువంటి ఒక 11 రోజునాడు పిండ పితల్లం పెడతారు చూడు. అగో అదే సంవత్సరం దాకా వాళ్ళ ఆకలి, అదే లాస్ట్ తిండి వాళ్ళది. మళ్ళీ పిత్రమాసనాడు పెద్దల కలిపి అటువంటి బియ్యం ఇచ్చినాడు గప్పుడే వాళ్ళకి అన్నం. అది వరదగా చనిపోయిన వాళ్ళకు ఆకలి అనేది ఉండదమ్మా. చనిపోయిన జీవి చనిపోయినాక అటువంటి 13 రోజుల దాకా ఇంటి మూడు చుట్టూ తిరుగుతుంది. 13వ రోజు నాడు యమధర్మరాజు అటువంటి యమలోకం తీసుకుపోతాడు. అయ్యో బామా, నీ పేరు మీద 11 వద్దులు చేసుకున్న బామా, నా కొడుకే నాకు ముఖ్యం, నా బిడ్డే నాకు ముఖ్యం, నీ ప్రాణం పోంగ నా చేతులు పెట్టి నాగా నువ్వు మారులగ్గవాడకు మళ్ళీ పెళ్లి చేసుకోకని ఒట్టు సత్యాలు పెట్టించిన బామా, నిన్ను అటువంటి నా పిల్లలు నాకు ముఖ్యమా అని ఆ ఇద్దరు పిల్లలు ఎత్తుకొని ఇంటికాడ ఉంటాడు. ఈయన ఇంటికాడ ఉంటాడా? మరి అటువంటి పెద్ద కొడుకు ఉమంతరాజు మరి శశమ్మాను ఇంటికాడ పైన నేను కచ్చిరికాడికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్తా. ఇక మా తల్లి చనిపోయింది, మా తండ్రి నా తమ్ముని నా చెల్లెను పట్టుకొని ఇంటికాడ బాధపడతాండు, ఇంటికాడ పైలమని చెప్పి మరి పెద్ద కొడుకు ఉమంతరాజు భార్యకు పైలమని చెప్పి కచ్చిరికాడికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్తాడు. లోయిల్లల్లా శశమ్మ ఇంటిలోనే ఉంటాంది. అమ్మ రౌడనే రావణ అమ్మా రమణనే రామ రామ ఓ రమ అయోధ్య రామ రమణనే రామ రామ. ఇద్దరు పిల్లల ఎత్తుకొని అటువంటి కన్న తండ్రి శుభశీల రాదు.
అరే ఎల్ల నా కోడలు ఎందుకు పాలు పోయకపోయానమ్మా? నా కొడుకు ఉన్నప్పుడు గంటకు 2 సార్లు పాలు పోసేది, ఎల్ల ఎందుకు పాలు పోయకపోయానా అని బాధ కోడలుండే రూమ్ కాడికి వచ్చిండు. కోడలా శశిరేఖ
దాసి ఎవలే కోడలా శశిరేఖ, కోడలా శశిరేఖ అంటే
ఎవరు ఎక్కడవా? మీ మామయ్య వచ్చిండు, మీ మామయ్య పిలుస్తాడవ్వా.
ఎవరు? మా మామ.
మీ అంకులు అంకులు.
అయ్యో మరి మా ఆయన లేని చూసి మా మామకి వాళ్ళ కానీ వాళ్ళు ఎందుకు వచ్చిండో అని మాత్రం అనగా ఆడవిళ్ళకు శశిరేఖ దేవి బీరువా కాడి వేయింది, పట్టు చీర కట్టుకున్నది, పట్టు బ్లౌజ్ వేసుకున్నది అయ్యా. ఇక మరి మా మామ ఎందుకు వచ్చిండో మా మామ బేడికి పోయి అడిగేస్తానా అని నల్ల అంచు పొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో ఏ అంచు పొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా, హరుముల చీర కట్టనా, నా మామ బుక్క వేసుకట్టనా, ఏ హరుముల చీర కట్టనా, నా మామ బుక్క వేసుకట్టనా. ఓ ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో మామ ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో మామ ఎన్ని ఎల్లో. జిటీత సెట్లల్ల తిడి పెళ్ళి తల్లల్ల ఓ మామో నా సదావా. ఓ కళ్ళ చంద్రుడు నిన్ను నన్ను రమ్మాన ఓ మామో నా సదావా. ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో మామ ఎన్ని ఎల్లో. అలలలలలలలల. అయ్యో అయ్యో కంకులు
ఏ కంకులు కాదు అంకులు.
అంకులా కాదు, నేను చదువుకున్నాను రా.
చదువుకున్న సంసారానికి ఏం లింక్ ఉంటుందిరా?
లింక్ ఉంటే చదువుకున్న సాయం ఉంటే చదువుకున్న మోటుకుంటది.
డీలింగ్స్ ఉంటుంది.
ఉంటది ఉంటది.
అయ్యో అంకులు, ఏంది అంకులు ఏమో వాళ్ళ కానీ వాళ్ళు వచ్చారు, ఎందుకు వచ్చారు అంకులు?
అవునమ్మా కోడలా, గంటకు 2 సార్లు పాలు పోసేదాన్ని ఇలా తూర్పుకున్న పొద్దు పనులు అంగింది. ఇవరకు పిల్లలకు పాలు పోయిపోతుంది. ఏ తొట్టెలేసి ఎంత ఊపినా ఊకుట్లు ఇన్ని పాలు ఉంటే పోయి బిడ్డ.
ఏంది పాలుంటే పోయి అంటున్నావా? పాలు మాగా ఉంటే మాగా పోసేదాన్ని కానీ ఇగో ఈ లేగలు తెంపుకోను ఆవుల పాలు చీకినాయి, ఆగో ఈ దుడ్డలు తెంపుకోను బర్ల పాలు చీకినాయి.
లాగలేదు మరి.
లేగలు చూడ ఎట్లున్నాయో, పాలు చీకితేనే గట్లున్నాయి లేగలు, పాలు ఇడిచిపెట్టకుండా గట్లుండరా? అవో పాలు చీకి పాలు చీకి గట్ల అయినాయి. పాలు లేవు మా మాగా ఉంటే మాగా పోసేదాన్ని కానీ ఇగో ఆటికల్లో అంతా వచ్చి మర్రిపోయి తిట్టుకుంటా పోతాండ్రు.
ఆటోళ్ళు అందరూ వచ్చి మర్చిపోయి చెంబులు పట్టుకుంది.
ఇక చెంబులు పట్టుకొని గ్లాసులు పట్టుకొని తెల్లారు లేస్తేనే ఇక నా పాలకు లైన్ కట్టేది, నా అమ్మగారు కొట్టిన ఆవుల పాలకు లైన్ కట్టేది. మామా పక్కింటికి పోయి అయినా అర్థ పోతా కానీ
ఓ కోడలా, పాలు పోయి వెంటనే ఎవంటివి తానమన్న పోయి బిడ్డ, పిల్లగాళ్ళు చీర కొట్టుకుంటారు.
ఏంది తాళం పోయి అంటున్నావా? ఓ నీ నల్లో తాడు తెంప,
నల్లంటే ఎవడే?
నల్లోడేవాడు
గదే నల్లబెట్టేటోడు.
పంపు టైపర్ అనాలమ్మా, నల్లోడు కాదు.
ఆ గదే పంపు డ్రైవరు నల్ల రాక 4 రోజులు అవుతుంది మామ. నల్లత్త మాగా నీళ్లు ఉండేట మాగ పోస్తు కానీ నీళ్ళు అత్తలేవు మామ.
కోడలా, పాలు పోయి వంటలో లేగలు చీకినాయి అంటే, మరి తానం పోయి వంటనో నల్లరాలేదంటే కోడలా, మరి అన్నం తినే పిల్లలు అయ్యేపటికనో అన్నం తినిపించి సాతన.
ఓ
ఎందుకు అంటే పసిపిల్లలు పాల కొరకు ఎడతాను, ఎవరింటికైనా పోయి దీన్ని అడకరా పోవమ్మా పాలన్నా.
పక్కింటి పోయే పావడ కచ్చిపోయి అన్న పోతగా ఇంటి రా మామ. మామ ఇగో పక్కింటి పోయి అడకచ్చిపోతా గాని ఇగో నా సారి బాగుందా మామ?
కోడలా, నీ చీర మంచుకున్నది, నీ రైక మంచుకున్నది. నా కొడుకు ఇలా కచ్చిరికాడు వేయండు. నీ చీర నీ రైక నా కొడుకు కచ్చిరికాడు పోయి ఇంటికి వచ్చినాక ఈ చీర బాగున్నదానండి, రైక బాగున్నదానండి నా కొడుకుని అడుగు. నీ అందం ఎట్లుంటే నాకేం పని బిడ్డ?
ఓ నీ కొడుకు ఇంటికాడు ఉంటే దగ్గర పిలుచుకొని ఓ మనిషి ఏమండి ఏమండి నా సారి బాగుందా, నా బ్లౌజ్ బాగుందా అండి అని అడుగుదును. నీ కొడుకు కచ్చిరికాడు ఉన్నాడు కాబట్టి నువ్వు ఒక్కని ఇంటికాడ ఉన్నావు కాబట్టి నిన్ను అడుగుతానా. మంచుకుంటున్నావు మంచిగానే ఉన్నది శేషమ్మ శశిరేఖ కోడల మంచిగానే ఉన్నది బిడ్డ అను. ఇక మంచిగా లేకుంటున్నావు మంచి సెట్ కాలే కోడల అనే ఉన్నది మామ.
మరి ఏం పండుగ వచ్చినావు బిడ్డ?
పండుగ ఎక్కడి మామ? నేను మ్యారేజ్ డే చేసుకున్నా మామ. మ్యారేజ్ డే
మ్యారేజ్ డే అంటే
మ్యారేజ్ డే మా మ్యారేజ్ డే
అంటే ఏంటి?
అంటే సచ్చే రోజు కావచ్చు.
సచ్చిన రోజు ఉంటారా బాడకా? మ్యారేజ్ డే అంటే పెళ్లి రోజు.
నాకు తెలియదు బిడ్డ, పెళ్లి రోజు సత్య రోజు మాకేం తెలియదు ఆహా అట్లనా బిడ్డ, ఇలా అందుకే మంచి చీర కట్టి మంచిగానే ఉన్నది బిడ్డ, అందంగా ఉన్నది.
మంచిగున్నదా?
చీర దగ్గర జాకెట్ ఉన్నది, జాకెట్ దగ్గర చీర ఉన్నది. ఆ చీరకి ఆ జాకెట్కి నీ అందం బాగానే ఉన్నదమ్మా.
గట్ల అట్టి కళ్ళతో చూసి మంచిగానే కలిసింది కోడలంటే నాకు ఎట్లా తెలుస్తుంది మామ? ఇట్లా చేతులు పట్టుకొని చూడాల కొంగు చీరే చేతులు పట్టుకొని చూస్తే తెలుస్తుంది. సవితి కాటన ఎక్కడికి రా బాహుబల పెళ్లి పట్ట, దసరా పట్ట, సిల్వర్ సీర, లంబడద్దాల సీర, పోతల సీర, బతుకమ్మ పట్ట, తెలంగాణ సీర,
అన్ని చదివిండు.
ఆ ఎట్లాంటి సీర అనేది ఇట్లా చేతులు పట్టుకొని చూస్తే తెలుస్తుంది.
మరి అట్లా చూస్తే నన్ను నా కోడలు మనసు నిమ్మలమయ్యి పిల్లగాళ్ళకు పాలడకాచి పోతాడని ఇక కోడలి కొంగు పట్టిండు.
పట్టుకోవాలా
బాగానే ఉన్నదమ్మా, ఇది జారిపోయే చీర కాదు, మెత్తడిదే బిడ్డ అన్నాడు.
ఓ దేవుడవో రాములో ఓ కొత్తూరు రారుల్లో రారుల్లో నాకు చచ్చిపోయి ఓ 6 నెలలు కాదు ఆడాది గల నా భర్త లేదు చూసి మా మామ వచ్చి నా కొంగు పట్టు చూస్తాను రారుల్లో రారుల్లో అనుమతుకుంటాను ఎగప్పుడే.
కన్న కొడుకు అప్పుడే ఊమంతా రాదు కచ్చిరి బందరు కదా కళ్ళబడుతున్నాయి.
ఏమైందా
ఏమైంది? గడ్డ గడ్డ
మొగళ్ళ కన్నా బిడ్డ బారికావు. నీకు ఆడోళ్ళు తెలుస్తలేదు, మొగలు తెలుస్తలేదు.
శశిరేఖ ఏమైందమ్మా? ఏమైందమ్మా? పని పని కళ్ళబడుతున్నాయి. ఏమైందమ్మా?
ఇట్లా ఏమైందంటే అక్కడికి వెళ్ళి రాంగ చూసినావు మా, అక్కడికి
ఏమైంది చెప్పినాక ఏడు ఏడ్చక
వెళ్ళి రాంగ చూసి కూడా ఏమైందమ్మా ఏమైందా అంటే
కారుతారు.
చెప్పురా, ఏమైంది పెడతా చెప్పు.
ఏం కాలే,
ఏం కాదు చూసినావు నువ్వు.
నువ్వే పట్టు పట్టి బిడ్డ.
అక్కడికి వెళ్ళి రాంగ చూసి కూడా ఏమైంది ఏమైంది అని గూని పని ఉరికొచ్చినట్టు ఉరికి రాబడుతుంది.
ఏమైంది చెప్పినాక ఏడు ఏడ్చాక చెప్పు. ఏ లంజే కరణత్తాంది,
అయ్యా నోరు చాపరు, అది పేల మంచిది.
కరణత్తాంది లంజే, మీరు చూస్తాను. ఏం చెప్పు, ఏమైంది చెప్పు.
ఎందుకు పట్టు అంటావు?
ఏమైంది చెప్పు అంటే ఏమన్నట్టు అక్కడికి వెళ్ళి రాంగ చూసినావు ఇంకో ఇంకో మొగోడు అయితే కళ్ళతో చూసి కూడా ఏమైంది అని మళ్ళీ తెలవనట్టు అడగబడితే నా పిల్లని ఎట్లా ముట్టుకున్నావురా అని గుంజుపోయి తనని అనుకోట్టు నన్నగొట్టు
కొట్టాలి కలసాల
ఏమైంది అని అడగబడితే
నిన్ను పెళ్లి
నీ అయ్యకు పెళ్ళన్నా నీకు పెళ్ళన్నా చెప్పు గంతే.
ఏ నాకే పెళ్ళి అని నిన్ను పెళ్లి చేసుకుని 12 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఒక్క రోజు కూడా లెక్క చూడలే, కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకున్నాడు. రోడ్డు నీళ్లు మొత్తుకోక మంది మానం పోతే నాకు అన్నం పెడుతుంది, అన్నం తిన్న తర్వాత అడుగుతాపా.
అన్నం పెట్టాలి, అన్నం తిన్నాక అడుగుతావా? చూడు రీ అయితే పెళ్ళి ఏమన్నా ఓని మరి నా బాధ గిట్లయిందయ్యా, నీ అయ్యచ్చు నా కొంగవాటి గుంజు నన్ను నేను చెప్పుకుంటూ ఏడిస్తే రోడ్డు మీద ఇల్లు మొత్తుకుంటే మానం పోతే నలుగుంటే నా లోకాలు ఉన్నట్టు అవుతుంది. నువ్వు ఏడవకే నాకైతే అన్నం పెడుతున్నా ముదుగులు అన్నం తిన్నాక మంచి మాట కొద్ది అడుగుతానంటావు.
అవును,
నేను ఉండరా బాడకావు, నేను ఉండరా?
ఎటు పోతావు?
నేను ఉండరా, నేను ఉండరా, నేను గింతగానో ఏడుచుకుంటే చెప్తా అంటే నీకు పెళ్ళం పట్టి లేదురా, పెళ్ళం పట్టి లేదురా, నేను ఉండరా.
మొగన్ని బాడుకా రాజా రాజు మంత మహారాజు కళ్ళ చూసిండు. అడకచ్చిన ఆడదాని కొరకొచ్చిన కోడదాని మొగని బాడుకామంట పాపకారి ముండా అని. రమ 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 రామ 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 రామ
వాళ్ళ
గిరగిర తిప్పినాడు రామ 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 దండకేసి కొట్టమంటే రామ రామ.
అలగాలి.
మంచిగా
నావా ఇక వాడిని అయితే ఉత్త పోతారా అమ్మో నావా, ఇక నన్ను కొట్టరాని కాడ కొడతాడు కాదు అమ్మో నావా, వారు గుడిని వచ్చే ఉత్త పోతారా అమ్మా నావా, ఇక గుడ్డోడైతే తూలు రెడీ చేస్తూ అమ్మో.
పో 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 పో, ఆ సంగతి మనం చెప్తాం కానీ పో.
చెప్పులేమా మరి మామ అంటే కడతాడు అనుకోవాలి బిడ్డగా మామ కొంగు పట్టి
నేను రానురా, నేను రారా, నీ గుడిని వచ్చి ఉత్సా, నేను రానురా.
ఏ ఉంటారా ఉండు పీకుతున్నా మీకు మీకే.
గింతగానం కొట్టినాక ఏమో సంవత్సరం నావా, ఇక నీవేం పాడవాడావు నావా, ఇక
ఉండు బిడ్డ, ఈయనే ఉండు. మంచిగానే ఇచ్చిన బిడ్డ.
ఎక్కడ ఇచ్చింది?
ఈ ఏడువకు బిడ్డ వాడు కాకపోతే ఇంకోరికి ఇచ్చి పెళ్లి చేస్తాను అంటలేవు అవ్వా నావ్వా.
ఇంకోటి కావాలా? ఇంకోటి కావాలా బిడ్డ నీకు?
గంతగానం కొడతా అంటే మరి ఎందుకు వచ్చిన బిడ్డ అంటానావా?
అన్న అన్న
మరి మామ అంటే కనతాను అనుకోవాలి బిడ్డగా మామ కొంగిచ్చి నువ్వు గంత రంగులేసి పెడతావు బిడ్డ నీ తప్ప అంటలేవు.
నావ్వా, నువ్వు ఎర్ర బాసుకు బొబ్బారు పంపినవు కాదు అమ్మో నావ్వా.
అన్ని సంవత్సరాలు పెట్టి
అన్ని సంవత్సరాలు పెడుతుంది, ఇంకేంది బిడ్డ? అవా కొత్త బస్సు 10,000 పంపిన ఎర్ర బస్సు
సిగ్గులేకుండా చెప్తారు.
ఏం పంపుతే ఏమున్నా, ఏం పంపుతే ఏమున్నా.
పొలగాళ్ళు లేచుకుతాను నిద్ర పంపినా పొలగాళ్ళు రవ్వలేదు చేస్తా లేచుకుతాడు బాబు.
నువ్వే కొంగిస్తే బిడ్డ, నువ్వే నాకు స్థానం చేయబడుతుంది.
నిద్ర పంపి లేచుకుతాను.
ఇంకోటి చిత్రం పోతాడు తీయని బిడ్డ.
ఏ అమ్మ అత్త రాకుంటారా ఉండు పీకుతారా పీకు మోడి కన్నా ఎక్కువ కావాలి.
ఇద్దాంపా చేరా చేసుకుంటావా?
వాళ్ళ అవతారు కృష్ణ పోతుందట. వాళ్ళ అవతారు కృష్ణ పోతుందట. ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇస్తాడు.
తీసుకుపోతా పోయితే హైదరాబాద్ తీసుకుపోయి ఇస్తుంది బిడ్డను, మంచిగా చూసుకుంటుంది.
పొలగాళ్ళు లేచుకుతా నిద్ర పంపలేదా?
ఆ బిడ్డను మంచిగా చూసిస్తుంది. ఇంకో
నేను ఆడికి అద్దాను, నన్ను ఇచ్చి పెళ్లి చేసేటప్పుడు నేను అద్దాని చెప్పిన వాడు సచ్చినా దుడ్డాసినట్టు అత్తాండే నావ్వా.
చేసుకునేటప్పుడు తెలియదు అమ్మ, అప్పుడు చేసుకున్నప్పుడు అద్దంటున్నావు.
అప్పుడు ఇంత అంత ఉంటారు పిల్లలు, చిన్న పిల్లలు.
అయ్యా ఇంకోటి చిత్రం పోతాడు తీ మా బిడ్డ.
ఇంకోటి గిట్ట పోతాడు.
మరి మామ అంటే కనతాను అనుకోవాలి బిడ్డ, కనతాను లేకుండా దాన్ని నిద్ర పెట్టకన ఒక్కరే అనుకో ఈ ఊళ్ళో ఉన్నాయి మరి.
ఇగో ఎలగొచ్చినావు కాబట్టి నేను రాను గంతే.
నడవది కథ, నడవది కథ నడవది.
పోతే ఉంటే ఉండు.
నేను ఇప్పుడు పోయి మెయిన్ రోడ్డుకు నిలబడ్డాను అనుకో, నన్ను ఏ లారుడు అన్న దంచకపోతా నిన్ను అట్లొచ్చా.
ఉంటేనా ఉండు, పీకుతున్నా మీకు నడు.
ఈయన పోతాను రా.
పో.